Praise the Lord. ఈరోజు వాక్యాంశము అపొస్తలుల కార్యాలు 16వ అధ్యాయం 9వ వచనం. రాత్రివేళ పౌలునకు దర్శనము కలిగెను. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. ఇక్కడ అపొస్తలుల కార్యాల్లో మనం గమనిస్తే రాత్రివేళ పౌలునకు దర్శనము కలిగెను అని ఉంది. ఎంత చక్కటి మాట కదా. ప్రభు ఒక దర్శనం మనకు చూపించారంటే, ఒక కళ దర్శనం ఏదైనా సరే ఒక వరము కదా, అది దేవుడు మనకిచ్చే గిఫ్ట్ అనమాట. ఆ గిఫ్ట్ మనం పొందుకుని దేవుడు మనకి బయలుపరచడం ముందుగా జరగబోయే విషయం ఎంత సంతోషమో కదా. కేవలం క్రైస్తవుడికి మాత్రమే అటువంటి ఆధిక్యత ఉంటుంది, వేరెవ్వరికి కూడా ఫ్యూచర్ ఏంటనేది, భవిష్యత్తు ఏంటో తెలియదు. కానీ క్రైస్తవుడికి మాత్రమే ప్రభు బయలుపరుస్తాడు కాబట్టి ఆ విషయాలు తెలుస్తాయి. అలా ఒక విషయాన్ని దేవుడు మనకు బయలుపరిస్తే ఎంతో సంతోషం కదా. కాబట్టి ఇక్కడ రాత్రివేళ పౌలునకు దర్శనం కలిగినాను అంటే దేవుడు మాట్లాడుతూ అది ఏం జరుగుతుంది, ఏం జరగబోతుందని దర్శనం ఇచ్చారనమాట. చాలా సంతోషమైన విషయం ఇది. అంతేకాకుండా మరి సహోదరి, మరి ఈరోజు నీకు మరి ఇటువంటి వరం ఉందా? దేవుడు అనుగ్రహించే వరాలు అసలు కలిగి ఉన్నావా? వరాలు పొందుకోవాలని ఆశ అసలు నీలో ఉందా? మరి దర్శనం అనే వరాన్ని కూడా నువ్వు కలిగి ఉన్నావా? ఇక్కడ అపొస్తలుడైన పౌలు కలిగి ఉన్నాడు కదా, దర్శనం వచ్చిందని చెప్తున్నాడు కదా. అలాగే నీవు కూడా అటువంటి వరాన్ని కలిగి ఉన్నావా లేదా? వరాన్ని కలిగి ఉండాలి అనే ఆలోచన నీలో ఉందా? మరి అటువంటి వరాలు పొందుకుంటే అది దేవుడిచ్చిన ఒక మంచి గిఫ్ట్ అని నీకు తెలుసా? ఒకవేళ ఇంతవరకు నీవు అటువంటివి ఏమీ లేని వ్యక్తివే అయి ఉండొచ్చు. ఒకవేళ ఇప్పటి వరకు నీవు అవేమీ నీకు తెలియని వ్యక్తి కూడా అయి ఉండొచ్చు. కానీ ఇక మీదటైతే తెలుసుకుని ఇక మీద అడుగు. ప్రభు ఇచ్చే మరి ఆ వరాల్ని నీవు ఖచ్చితంగా పొందుకోవాలి. జరగబోయే మేలైనా అది జరగబోయే కీడైనా సరే ప్రభు నీకు ఖచ్చితంగా ఆ దర్శనం ద్వారా చూపిస్తారు. మరి భవిష్యత్ ఏంటనేది కూడా నీకు తెలుస్తుంది. మరి ఆ దర్శనాన్ని బట్టి ఆ కీడు ఏమనుంటే కొట్టివేసే ప్రభు అని ప్రార్థన చేసుకున్నప్పుడు ఆ కీడు కూడా కొట్టివేయబడుతుంది. అందుకే తన బిడ్డలకు మాత్రం ఆయన ముందుగా బయలుపరుస్తాడు. కాబట్టి నీవు కూడా ఇటువంటి అనుభవం పొందుకోవాలని సహోదరి సహోదరుడా దేవుడు నీతో సూటిగా మాట్లాడుతున్నారు. లేఖనాల్లో గమనిస్తే వాక్య ప్రకారం అపొస్తలుల కార్యాల్లో పౌలునకు ప్రభు దర్శనంలో మాసిదోనియకు వెళ్ళి సువార్త ప్రకటించుము అన్న విషయాన్ని ఒక వ్యక్తి వచ్చి సహాయము చేయమని అడిగినట్లుగా చూపించారు. ఆయన దర్శనం చూపించారు. దాన్ని బట్టి పౌలు అది అర్థం చేసుకుని మాసిదోనియకు వెళ్ళి అక్కడ సువార్త ప్రకటించినట్లుగా, కొన్ని ఆత్మలు రక్షించబడినట్లుగా కూడా మనం చూస్తాం. కాబట్టి దేవుడు ముందుగానే మనకిస్తారు. కాబట్టి ఇది ఒక వరం. కాబట్టి అటువంటి దర్శనం అనే వరం కలిగి ఉండాలి. కాబట్టి నీవు కూడా ఈరోజు అపొస్తలుడైన పౌలు ఎలాగైతే దేవుని యొక్క దర్శనాన్ని బట్టి వెళ్ళి ఆ ప్రదేశంలో సువార్త ప్రకటించి అనేక ఆత్మలు రక్షించారో, అలాగే నీవు కూడా దర్శనం అనే వరం పొందుకో. ప్రభుని అడుగు, ప్రభు నాకు కూడా ఈ వరం ఇవ్వయ్యా, నేను వరములతో నింపబడాలేసా అని నువ్వు అడిగినప్పుడు దేవుడు నీకు సహాయం చేస్తారు. కాబట్టి ఇంతవరకు నువ్వు ఇటువంటి వరం లేని వ్యక్తివైనా ఇప్పుడు దేవుడి దగ్గర మోకరించి అడుగు, దేవుడు తప్పకుండా నీకు ఈ వరం ఇస్తారు. నీవు ఆశతో ప్రభుని అడిగినప్పుడు ఆయన తప్పకుండా నీకు ఈ వరమే కాదు, అన్ని రకాల వరాలు కూడా ప్రభు నీకు తప్పకుండా ఇస్తారు. అయితే నీకు కేవలం దీనికి కావాల్సింది నువ్వు ఆశ కలిగి ఉండాలి. పౌలు వలె నీవు కూడా ఆశ కలిగి ఉంటే దేవుడు నీ ఆశ కూడా తప్పక నెరవేరుస్తాడు. ఆమేన్.